గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. మద్యం ఇది మన ఊరికో రాష్ట్రానికో దేశానికో సంబంధించి కాదు, యావత్ ప్రపంచంలోని ఎందరో ప్రాణాలను బలి తీసుకుంటున్న మాయదారి మహమ్మారి. కోట్లాది మంది మద్యపానానికి అలవాటు పడి మత్తులో ఊగుతున్నారు. తాజాగా షాకింగ్ సంఘటనలు బయటపడ్డాయి. ఏటా సగటున ఒక్కో వ్యక్తి లీటర్ల కొద్ది వైన్ను తాగేస్తున్నారు. మద్యం బార్లకు మేమే కేర్ ఆఫ్ అంటూ నిలుస్తున్నారు. అంతగా ఆల్కహాల్ తాగేవారెవరు? ఆరోగ్య సంస్థల హెచ్చరికలను పట్టించుకోకపోతే జరిగే అనార్థాలేంటి? మనం టీవీ అందిస్తున్న ఆ స్పెషల్ న్యూస్ ను వీక్షిస్తే బ్రేవ్ అని తేల్చాల్సిందే. మద్యపానం వల్ల ఏటా 26 లక్షల మంది మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. మద్యం సేవించడంతో గుండె జబ్బులు, కాలేయ క్యాన్సర్, మానసిక అనారోగ్యం తదితర వ్యాధుల ముప్పు పెరుగుతోందని WHO తెలిపింది. మద్యం, మత్తు పదార్థాలకు బానిసలుగా మారిన వారి ఆరోగ్య సంరక్షణపై నియమించిన కమిషన్ విడుదల చేసిన నివేదికలతో ఇవన్నీ తెలుస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 40 కోట్ల మంది మద్యం, ఇతర సైకో యాక్టివ్ మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారని, ఇందులో 20 కోట్ల 90 లక్షల మంది మద్యపానానికి అలవాటు పడిన వారున్నారని అంచనా వేశారు. ఆరోగ్యానికి మద్యపానం ఎంతో ప్రమాదకరం. అధిక మోతాదులో వైన్ సేవించే వారిలో అనేక దుష్ప్రభావాలు కలుగుతాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యయనంలో తేలింది. అయితే మద్యం వినియోగాన్ని అరికట్టడమే ఇందుకు సరైన మెడిసిన్. ప్రపంచ వ్యాప్తంగా మద్యం అమ్మకాలను పరిశీలిస్తే ఐరోపా ఖండంలోని దేశాలే మద్యం వినియోగంలో ముందు వరుసలో ఉన్నాయి. ఆ దేశాలలో ఒక్కో మద్యపాన ప్రియుడు సగటున ఏటా 9.2 లీటర్ల మద్యాన్ని సేవిస్తున్నారని నివేదికలో తెలుస్తోంది. ఐరోపా తర్వాత అమెరికా ఖండంలో మద్యానికి అలవాటు పడిన వ్యక్తి సగటున ఏటా 7.5 లీటర్ల మద్యం తాగుతున్నారని WHO తన నివేదికలో వెల్లడించింది. అత్యధికంగా వైన్ తాగే దేశాలలో రొమేనియాది ప్రథమ స్థానం. ఈ భూమి మీద అత్యధికంగా తాగేవారిలో రొమేనియా పురుషులు ముందు వరుసలో ఉంటారు. సగటున ఒక రొమేనియన్ ఏటా దాదాపు 27.3 లీటర్ల మద్యాన్ని సేవిస్తున్నారు. ఒక దేశంగా వినియోగంలో రొమేనియా సగటు 16.99 లీటర్లుగా ఉంది. సుమారు 1,90,12,000 మంది జనాభా ఉన్న ఆ దేశంలో లెక్కలేనన్ని మద్యం బార్లకు ప్రసిద్ధి చెందింది. జార్జియా మద్యం విషయంలో ఈ దేశం ఏకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డుకి ఎక్కింది. గతంలో సోవియట్ యూనియన్ నుంచి వేరుపడిన జార్జియా యూరప్, ఆసియా మధ్య ఉంది. 38 లక్షల జనాభా ఉన్న జార్జియా దేశం మద్యం ఉత్పత్తిలో ప్రపంచంలోనే పేరుగాంచింది. అత్యంత పురాతన వైన్ తయారీ దేశంగా ఆ దేశం గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ లోనూ ఎక్కింది. అయితే వైన్ మాన్యుఫ్యాక్చరింగ్ లో ఎంతో చరిత్ర కలిగిన జార్జియా ఇప్పుడు మద్యం వినియోగంలో ప్రమాద గంటికలు మోగించే స్థాయిలో ఉంది. ఏటా జార్జియన్లు సగటున 14.33 లీటర్ల ఆల్కహాల్ గుటుక్కున మింగేస్తున్నారు. ఇక అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటిగా ప్రశాంతమైన జీవనానికి మారుపేరు చెక్ రిపబ్లిక్ కంట్రీ. అద్భుతమైన కోటలు, ప్రత్యేకమైన సంస్కృతికే కాదు, బీరు తయారీలోనూ ఈ దేశం ప్రసిద్ధిగాంచింది. అత్యంత ప్రసిద్ధి పొందిన పానీయం బీర్. అక్కడి ప్రజలు బీరును ఇష్టపడే తీరే ఆ దేశాన్ని ఎక్కువగా మద్యాన్ని వినియోగించే దేశాలలో మూడో స్థానంలో నిలిపింది. చెక్ ప్రజలు సగటున ఏటా 13.29 లీటర్ల ఆల్కహాల్ను సేవిస్తున్నారు. ఇక అమ్మకాల్లో కూడా ఆ దేశం టాప్లోనే ఉంది. 2019 నాటి యూరోపియన్ గణాంక కార్యాలయం యూరోస్టాట్ నివేదిక చూస్తే నివ్వెరపోవాల్సిందే. మద్యంపై తలసరి వ్యయం విషయంలో $4 బిలియన్ ఆ దేశం తొలి ర్యాంకు కొట్టేసింది. మద్యం ఓ వ్యసనం, చాలా కుటుంబాలు తలకిందులయ్యాయి. ఇక కల్తీ మద్యం వల్ల కూడా ఎక్కువ మంది చనిపోతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇటీవల తమిళనాడులో కల్తీ సారా తాగి 57 మంది చనిపోయారు. మరో 219 మంది ఆసుపత్రి పాలయ్యారు. వీరంతా ఏళ్లుగా మద్యం తాగుతూ ఆరోగ్యాన్ని నాశనం చేసుకున్నారు. కల్తీ మద్యం వల్ల బెంగాల్లో 2011లో 170 మంది, 2009లో గుజరాత్లో 100 మంది, 2015లో ముంబైలో 100 మంది మరణించారు. రష్యాలో కూడా కల్తీ మద్యం సేవించి సగటున ఏటా 900 మంది చనిపోతున్నారని వినియోగదారుల హక్కుల సంస్థలు గోల చేస్తున్నాయి. 2020 ఇరాన్లో కల్తీ మద్యం తాగి 44 మంది చనిపోయారు. 2018లో ఇండోనేషియాలో 45 మంది మరణించారు. 2022లో దక్షిణాఫ్రికాలో ఓ నైట్ క్లబ్లో 21 మృతదేహాలు బయటపడ్డాయి. స్థానికంగా మద్యం తయారీ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ప్రాణాంతకంగా మారుతుంది. ప్రభుత్వాల అనుమతులు ఉన్న కంపెనీల మద్యం తయారీలో అనేక ప్రమాణాలు పాటిస్తాయి. అయితే ధరల పెరుగుదల కారణంగా కొందరు పేదలు బ్రాండ్ మద్యాన్ని కొనుగోలు చేయలేక స్థానికంగా లభించే మద్యాన్ని సేవిస్తున్నారని పరిశోధనలు చెబుతున్నాయి.
మద్యం సేవించే విషయంలో ముస్లింలు చాలా దూరంగా ఉంటారు. ఎందుకంటే ఇస్లాంలో మద్యపానం నిషిద్ధం. అందుకే చాలా ముస్లిం దేశాలు మద్యపానాన్ని నిషేధించాయి. ఇరాన్, ఇండోనేషియా లాంటి ముస్లిం దేశాలలో బార్లపై కఠినమైన నిబంధనలు ఉంటాయి. మొత్తంగా వైన్ను తెగ తాగుతున్నారు. మహమ్మారి నుంచి బయటపడకపోతే ఇంకెన్ని కుటుంబాలు రోడ్డున పడతాయోనని ఆరోగ్య సంస్థలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.